Beautiful mother and daughter combo అండి. dhandiya అవుట్ఫిట్ ఇది. యాక్చువల్లీ టైలర్ దగ్గర మనం ఎప్పుడైనా లెహంగా స్టిచ్ చేయించుకునేటప్పుడు లంగా లెంత్ ఒక టూ టు త్రీ ఇంచెస్ పెంచమంటాము. అలాగే నడుము కూడా టూ టు త్రీ ఇంచెస్ అడ్జస్ట్మెంట్కి తర్వాత యూజ్ అయ్యేలాగా పెట్టమంటాం కదా. బ్లౌజెస్కి అట్లా చెప్తే ఏంటంటే ఎప్పటికీ యూజ్ అవ్వచ్చు, కానీ అప్పుడు వేసినప్పుడైతే అందం రాదు కదా. అట్లా కాకుండా మీరు ప్రజెంట్ బేబీ ఎంత ఉందో అంత సైజులోనే మీరు స్టిచ్ చేయించండి. కాకపోతే బ్యాక్ సైడ్ ఏం చేస్తారంటే చిన్నపిల్లలు వన్ టు ఫైవ్ ఇయర్స్ అయితే వెనకాల డోరీ పెట్టించేసేయండి. ఒకవేళ లెంత్ తగ్గుతా వస్తే కింద లేస్ అటాచ్ చేసేయండి, సరిపోతుంది. అదే పెద్దవాళ్ళకైతే ఆ అడ్జస్ట్మెంట్ అట్లా చేయలేం కదా. మీకు చిన్న టిప్ అండి, కానీ చాలా యూజ్ఫుల్ టిప్పు. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా వీడియోస్ కన్నా మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నడుం దగ్గర అండి ఒక టూ టు త్రీ స్టెప్స్గా అయితే మీరు ఎలాస్టిక్ ఇట్లా పెట్టించేసేసుకోండి. దీనివల్ల చాలా యూజ్ అండి. నడుము మనకి కాస్త వెడల్పైనా లేదంటే కాస్త లూజ్ అయినా ఏదైనా కానీ ఈ ఎలాస్టిక్ పెట్టడం వల్ల అయితే మనకి అడ్జస్ట్మెంట్ అయిపోతుంది. దానివల్ల చాలా కంఫర్ట్ ఉంటుందండి. ఇది కొంతమంది ఏంటంటే అవుట్ ఆఫ్ కంట్రీలోనూ స్టేట్లోనూ ఉంటారు, పద్దాక స్టిచ్ చేయడానికి బయటకు వెళ్ళలేరు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది.